అమ్మలగన్న అమ్మ, ముగ్గురమ్మల మూలపుటమ్మ, అందరినీ ఆదుకునే పెద్దమ్మ తల్లి దీవెనలతో కుకునూరుపల్లి గ్రామ ప్రజలంతా పాడి పంటలు సుఖ సంతోషాలతో ఉండాలని అమ్మవారిని ప్రార్థించినట్లు గజ్వేల్ మాజీ ఎమ్మెల్యే తూంకుంట నర్సారెడ్డి, రాష్ట్ర హౌసింగ్ కార్పొరేషన్ మాజీ చైర్మన్ మడుపు భూమిరెడ్డిలు అన్నారు. సిద్దిపేట జిల్లా కుకునూరుపల్లి మండల కేంద్రంలో ముదిరాజ్ సంఘం ఆధ్వర్యంలో నిర్వహించిన పెద్దమ్మ తల్లి ప్రథమ వార్షికోత్సవంలో భాగంగా అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం తొగుట సిఐ లతీఫ్, కుకునూరుపల్లి ఎస్ఐ శ్రీనివాసులు అమ్మవారిని దర్శించుకుని కొబ్బరికాయలు కొట్టి మొక్కులు చెల్లించుకున్నారు. ఈ సందర్భంగా కుకునూరుపల్లి ముదిరాజ్ సంఘం అధ్యక్షులు నాగులపల్లి నరసింహులు, ఉపాధ్యక్షుడు కనకయ్యలు ముఖ్య అతిథులకు ఘనస్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీటీసీ ఇండ్ల కనకయ్య, కరుణాకర్ ముదిరాజులతో పాటు సంఘం సభ్యులు పాల్గొన్నారు. అనంతరం కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు విరూపాక శ్రీనివాసరెడ్డి, మాజీ ఎంపీటీసీ ప్రణవి శ్రీనివాసరెడ్డి, నాయకులు రెడ్డమైన రవీందర్ ఆధ్వర్యంలో చిన్నకిష్టాపూర్, రాయవరం గ్రామాలకు చెందిన పలువురు లబ్ధిదారులకు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను మాజీ ఎమ్మెల్యే నర్సారెడ్డి చేతుల మీదుగా అందజేశారు. పేద ప్రజలు అనారోగ్యం పాలైతే సీఎం రిలీఫ్ ఫండ్ అనేది ఆసరాగా నిలుస్తుందని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో చిన్నకిష్టాపూర్ సంతోష్ రెడ్డి, తూమ్ శ్రీకాంత్ రెడ్డి, రవీందర్, తూమ్ మహిపాల్ రెడ్డి, కోల ఉపేందర్ పాల్గొన్నారు.
కుకునూర్పల్లి మండల హెడ్ క్వార్టర్లో సీఎం రిలీఫ్ ఫండ్ పంచడం జరిగింది. అంతకుముందు ఉన్న ప్రభుత్వాలలో ఇంట్లో ఒక పెళ్ళున్నా, లేకపోతే ఒక పిల్లగాడి చదువుకోవాలన్నా, లేకపోతే ఎవరైనా దవాఖానలో పడితే ఈ మూడు కారణాలతోనే అప్పుడున్న రైతులు భూములు అమ్ముకుంటుండ్రు. కానీ ఎప్పుడైతే రాజశేఖర రెడ్డి వచ్చిండో ఆరోగ్య గురించి ఆయన ఆలోచించి సీఎం రిలీఫ్ ఫండ్తో పాటు ఆయన ఎవరైనా హెల్త్ బాగాలేకపోతే బాధపడొద్దు, భూములు అమ్ముకోవద్దు అనే ఆలోచనతో అప్పుడు సీఎం రిలీఫ్ ఫండ్ స్టార్ట్ చేసిండు. అందులో భాగంగానే తర్వాత ప్రభుత్వం కూడా ఇచ్చింది. కానీ మళ్ళీ ఇప్పుడు వచ్చిన మా కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ అన్న ఆధ్వర్యంలో సీఎం రిలీఫ్ ఫండ్ ప్రతి ఒక్కరికి పార్టీలకు రహితంగా అందరికి కూడా సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చే విధంగా ప్రయత్నం చేస్తున్నాం. ప్రత్యేకంగా మన గజ్వేల్ కాన్స్టిట్యున్సీలో ఎక్కడైతే మీ ద్వారా ఎవరికైతే హాస్పిటల్లో జాయిన్ అవుతారో వాళ్ళకి ఎక్కడ వాళ్ళ బిల్స్ ఎక్కువై వాళ్ళు బాధపడుతుంటారో వాళ్ళందరికీ కూడా మీ ద్వారా కోరుతుంది ఏమంటే అవన్నీ సీఎం రిలీఫ్ ఫండ్ గురించి హాస్పిటల్ బిల్స్, డిశ్చార్జ్ సమ్మరీ తీసుకొని వస్తే మేము తప్పక వాళ్ళందరికీ అంతో ఇంతో సాయం చేసే విధంగా ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుంది. కాబట్టి ఈ విధంగా దవాఖానలో పడ్డప్పుడు బాధపడకుండా వాళ్ళని కొంచెము అంతో ఇంతో ఆదుకోవాలని ఇప్పుడున్న మన కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ అన్న ప్రయత్నం చేస్తుంది.